Hi friends, welcome to KR Rangoli and recipes. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ కొబ్బరి లడ్డు. ఫెస్టివల్స్ అప్పుడు అలాగే టెంపుల్స్కి వెళ్ళినప్పుడు మనం కొబ్బరికాయ కొడుతుంటాం, కానీ అవి మిగిలిపోతూ ఉంటాయి. ఆ పచ్చి కొబ్బరితో ఇలా స్వీట్ చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాం. నేను ఒక కొబ్బరికాయ తీసుకున్నాను, దాన్ని కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. నాకు 2 కప్పుల కొబ్బరి తురుము వచ్చింది. ఇప్పుడు ఈ కొబ్బరి తురుముని పక్కన పెట్టేసుకుంటున్నాను. 2 కప్పుల కొబ్బరి తురుము కోసం నేను హాఫ్ కప్ బెల్లం తీసుకుంటున్నాను. అలాగే పావు కప్పు వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ మరియు బెల్లం మిశ్రమాన్ని స్టవ్ ఆన్ చేసి దానిపైన పెట్టి వేడి చేస్తూ కరిగించుకుంటున్నాను. ఇప్పుడు వాటర్తో పాటు కరిగిన బెల్లాన్ని నేను వడకడుతున్నాను. ఈ వడబోసిన బెల్లం వాటర్ని నేను బాగా ఉడికించుకుంటున్నాను. ఇలా మంచి పాకంలా తయారైన తర్వాత మనం తురిమి పక్కన పెట్టుకున్న కొబ్బరి తురుము ఉంది కదా, దాన్ని దీంట్లో వేసేసుకుందాం. 2 కప్పుల కొబ్బరి తురుము వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ పాకం మరియు కొబ్బరి తురుము బాగా మిక్స్ అయ్యేలా చక్కగా కలుపుకుందాం. ఆ తర్వాత కొద్దిగా యాలకుల పొడి వేసుకుందాం. ఈ యాలకుల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కలుపుకొని చక్కగా లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఓ 8 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టి దీన్ని చక్కగా ఉడికించుకుంటున్నాను. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా చల్లారాక, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో కొద్ది కొద్దిగా తీసుకుంటూ వేళ్ళతో ప్రెస్ చేస్తూ లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నాను. ఆ తర్వాత ప్లేట్లో పెట్టుకుంటున్నాను. ఈ విధంగా లడ్డూలన్నీ ఒక్కొక్కటిగా ప్రిపేర్ చేస్తూ ప్లేట్లో పెట్టుకుంటున్నాను. పచ్చి కొబ్బరి, బెల్లం, వాటర్ అన్నీ మెజర్ చేస్తూ తీసుకోవడం వల్ల లడ్డూలు చక్కగా వస్తున్నాయి. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, టేస్టీ టేస్టీ కొబ్బరి లడ్డు రెడీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.